Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం విజయ్ దేవరకొండకి సూపర్ డూపర్ హిట్ కావాలి, బ్లాక్ బస్టర్ కావాలి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకనంటే ఒక మంచి ఇమేజ్ తెచ్చుకున్న విజయ్ దేవరకొండ 1-2 ఫ్లాప్స్తో ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు సరైన టైంలో సరైన హిట్ కావాలి. సో ఈ టైంలో కూడా కొన్ని ట్రోల్స్కి గురవుతున్నారు, ఎలా చూడాలి?
ట్రోల్స్ ఇన్ సెన్స్ యాక్చువల్గా ఎప్పుడు ఆయన్ని ఒకటే మాట అంటారు, attitude, attitude, attitude. But I never accept this. Why? Because ఎందుకు ఉండొద్దు యాటిట్యూడ్? తప్పే ఉంది చెప్పు. ఆయన యాటిట్యూడ్ ఆయన ఇష్టం, ఆయన సినిమా గురించి ఆయన చెప్పుకుంటాడు. అఫ్ కోర్స్ అది ఆయన నేచర్ అది. ఇప్పుడు ఒక పెద్ద స్టార్ హీరో కొడుకు వస్తాడు, వాడు దగ్గినా బాబుగారు చూడు ఎంత బాగా దగ్గుతున్నారో అంటాడు, తుమ్మిన బాబుగారు చూడు ఎంత బాగా తుమ్ముతున్నాడో అంటాడు. ఒక మాట అట్లా చెప్పా, బాబుగారు యాటిట్యూడ్ అచ్చం తండ్రి పోలికే. వాడు కాళ్ళ మీద కాలేసుకున్నా పక్కన కే విశ్వనాథ్, పక్కన కే రాఘవేంద్రరావు, పక్కన దాసనారాయణ లాంటి పెద్ద పెద్ద వాళ్ళని పెట్టు, మానలు లేరులే బట్ చెప్తున్నా, పెట్టి మధ్యలో వీడిని పెట్టు, వీడి కాళ్ళ మీద కాలేసుకున్నా సరే వాళ్ళ డాడీ ఆ టీవీ రాజసం ఎంత బాగుందో అంటారు. అదే ఈ విజయ్ దేవరకొండ కాళ్ళ మీద కాలేసుకొని కనబడి వీడికి ఎంత పొగరు, ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అంటే మాట్లాడే విధానం అలా ఉంటుంది. బట్ ఆ విజయ్ దేవరకొండ కష్టపడి పైకి వచ్చాడు, ఆయన కాళ్ళ మీద కాలేసుకోవడంలో తప్పు లేదు. వీడు గోల్డెన్ స్పూన్ తినేసి వచ్చాడు, వీడు కాళ్ళ మీద కాలేసుకుంటే కాళ్ళు ఇరగ్గొట్టాలి. కానీ మన వాళ్ళు ఉల్టా చూస్తారు, బాబుగారు అంటారు, వీళ్ళని అనరు. అట్లా ఆ రకంగా ఫస్ట్ నుంచి ఇతన్ని యాటిట్యూడ్ అంటారు. ఇతన్నే కాదు, మన విశ్వక్సేన్ అలాగే అన్నారు, సిద్ధు జొన్నలగడ్డను అలాగే అన్నారు, నానిని కూడా అలాగే అన్నారు.
నానిని కూడా కదా,
బట్ ఇప్పుడు నాని 60-30 సినిమాలు చేయాల మన అంతే. బట్ it's okay, అది వాళ్ళకి తెలుసు ఎవరేంటి అనేది. బట్ అయినప్పటికీ కూడా ఈయనేమన్నాడు విజయ్ దేవరకొండ అన్న మాటలు విందాం. నిన్న దిల్ రాజు గారు పక్కనే ఉండగా కేరింత షూటింగ్కి ఆడిషన్స్కి వెళ్ళాను నేను. అక్కడ నేను రిజెక్ట్ అయ్యా. ఆ తర్వాత అనిపించింది నాకు, ఒక రోజు ఉంటుంది నేనేంటో వీళ్ళందరికీ చూపిస్తా అని చెప్పేసి అట్లా ఒక చిన్న మాట అన్నాడు అంతే. దానికి దిల్ రాజు గారు పక్కన ఉండగానే ఆ ఈడికి ఎంత పొగరు, ఎంత పొగరు, ఎంత పొగరు. అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటో తెలుసా? యాక్చువల్ చెప్పాలంటే కేరింత అనే దాంట్లో ఒక రకమైన హైట్ పర్సనాలిటీ వాళ్ళని తీసుకుంటున్నారు వాళ్ళు, బస్ స్టాప్ సినిమా లాగా అట్లా అలాగే ఉండాల
అవును అవును. అండ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్లాంగ్ కూడా కావాలి.
పెట్టి ఆ హ్యాపీ డేస్ లాగా దీనిలాగా ఇట్లా తీసుకుంటారు. అంటే వాళ్ళ హైట్లు అవి ఇంతే ఉండాలి, అప్పుడే ఆ తెర అట్లా ఉంటుంది. ఈయన అప్పటికే మెచ్యూర్డ్ ఫేస్ అయిపోయి హైట్, పర్సనాలిటీ, బాడీ అన్నీ పెంచేసి ఉన్నాడు. సో అయితే ఆయనకు సెట్ అవ్వాలి. సో అందుకు రిజెక్ట్ చేశారే తప్ప నువ్వు మంచి నటుడు కాదనో ఇంకేదనో కాదు. బట్ what ever, అప్పుడు దిల్ రాజు గారు కూడా అనుకున్నారు, అప్పుడు నేను విజయ్ దేవరకొండ రిజెక్ట్ చేశాను అని ఈయన కూడా చెప్పుకున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు బాగానే అర్థం చేసుకున్నారు. చూసేవాడు పక్కన ఆయన ఉండగా వీడికి ఎంత పొగరు, ఈయన ఉండగా ఆడికి ఎంత పొగరు, ఇట్లా మాట్లాడడం. నెక్స్ట్ ఇప్పుడు ఏమన్నాడంటే, నేను కొత్త డైరెక్టర్ల నెంబర్లు బ్లాక్ చేస్తున్నా, నేను బ్లాక్ చేస్తేనే వాళ్ళు వేరే ఆర్టిస్టులు తీసుకుంటారు, కొత్త కొత్త ఆర్టిస్టులు మళ్ళీ వస్తారు, నాలంటి వాళ్ళు ఇంకా 10 మంది వస్తారు.
అవును.
అది అన్నట్టు అది మంచి పద్ధతే. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క డైరెక్టర్ ఒక హిట్ వచ్చింది అంటే నెక్స్ట్ స్టార్ డైరెక్టర్ స్టార్ హీరోతో వెళ్ళాలి అని ఖచ్చితంగా పెట్టుకుంటారు.
అవును.
ఒక్కొక్క సినిమా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హనుమాన్ సినిమా హిట్ అయింది, ప్రశాంత్ సినిమా, నెక్స్ట్ చిరంజీవిని చేస్తాడేమో, నెక్స్ట్ అమితాబ్ బచ్చన్ చేస్తాడేమో, నెక్స్ట్ రజనీకాంత్ చేస్తాడు, నెక్స్ట్ వాళ్ళతో చేస్తాడేమో అనే బదులు నెక్స్ట్ ఇంకో హనుమాన్ లాంటి హీరోని తెస్తాడేమో అని ఎందుకు అంటారు?
మరి ఉప్పెన బుచ్చిబాబు కూడా అంతే కదా డైరెక్టర్.
అంతే. ఈయన ఆ పిల్లోడితో చేశాడు, వెంటనే రామ్ చరణ్. అంటే వీళ్ళు ఏంటంటే అదేదో నిజంగా చేసేయచ్చు కదా, అదేదో ఒక ప్రమోషన్ లాగా ఫీల్ అవుతున్నారు వీళ్ళు.
దానికోసం ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారైనా ఈ పాటకు రెండు చిన్న సినిమాలు చేసి ఉండొచ్చు.
అట్లా ఉండకుండా నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఇద్దరు ఉప్పెనల్ని తెచ్చి పడే ఇండస్ట్రీకి నీ పేరు చెప్పుకొని ఇంకో ఇద్దరు వస్తారు కదా. ఇట్లా నాకు తెలిసి అఫ్ కోర్స్ హిట్ అయినా ఫ్లాప్ అయినా మంచి మంచి వాళ్ళని పరిచయం చేసిన వాళ్ళల్లో మన తేజ, శేఖర్ కమ్ముల వీళ్ళు ఉన్నారు ఎప్పటి నుంచో. వాళ్ళు పరిచయం చేశారు అంటే ఎప్పుడు కొత్త వాళ్ళని తీసుకో, చిన్న బడ్జెటే కానీ పెద్దదే కానీ. వైవిఎస్ చౌదరి కూడా చాలామంది ఇంట్రడ్యూస్ చేశాడు.
అవును.
ఆ రకంగా చూసుకుంటే వాళ్ళు బెటర్ చెప్పాలి అంటే. సో అట్లా అంటే కొత్త వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్న కొద్దీ మిగతా వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. నెక్స్ట్ వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఉంటుంది ఇండస్ట్రీలో కొన్ని రోజులు అలా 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 ఉండడానికి. ఎంతసేపు నువ్వు వాళ్ళతోనే సినిమాలు చేస్తావు, వాళ్ళతో వాళ్ళు తప్ప ఇంకా ఇండస్ట్రీలో వేరే వాళ్ళు వద్దా, అట్లేం లేదా? ఈ మాట Vijay Devarakonda అంటే వీడికి ఎంత పొగరు, అది లైగర్ నేర్పిన పాఠం ఇది, నాకు అర్థమైంది, ఇతన్ని ఇలాగే చూడాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి విపరీతమైన ట్రోల్స్. సో ఒక not only Vijay Deverakonda, not only Siddhu, ఇప్పుడు నిన్న సిద్ధుకి ఒక హిట్ వచ్చింది టిల్లు స్క్వేర్. పనిలో పని సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. టిల్లు స్క్వేర్ ఏంటి, 100 కోట్లు వసూలు చేసేసింది.
అవును.
మొదటి రోజే పెట్టిన డబ్బులన్నీ వచ్చేసాయి. పెద్ద హిట్, ఫస్ట్ షో నుంచి హిట్ టాక్ తెచ్చుకుంది.
ఈ మధ్యకాలంలో చూసే సినిమాలు ఏమీ లేవు, పైగా యూత్ ఎంజాయ్ చేసే సినిమాలు కూడా ఏం కనిపించట్లేదు.
ఏం లేవు, నథింగ్ లైక్ that, ఏమీ లేవు.
so ఇలాంటి కాస్త బూస్టప్ వచ్చిన సినిమాలు వస్తే
ఇప్పుడు హనుమాన్ తర్వాత ఇదే కదా ఈ సంవత్సరం మనకి హైయెస్ట్ గ్రాస్, ఇంకేం లేవు. మహా పెద్ద పెద్ద వాళ్ళు కూడా సినిమాలు వచ్చైపోయాయి. సో వీటిని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వీళ్ళ సక్సెస్ని ఎంజాయ్ చేస్తే వీళ్ళకి పొగరని చెప్తున్నారు. చూసావా ఒక హిట్ రాగానే కళ్ళు నెత్తికెక్కాయి వీడికి, అరే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, వాడి హిట్ ఇంక ఆయన కాక సరే హిట్ ఇచ్చింది ఇట్లా కూర్చుంటాడు, ఆయన కాక ఎవరు ఎంజాయ్ చేస్తారు? సంథింగ్ కదా, ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు.
అంతే.
ఇప్పుడు నా పెళ్ళి ఉంది, నా పెళ్ళికి నేనే ఎంజాయ్ చేస్తా, అబ్బా పెళ్లి చేయగానే వీడికి ఎంత పొగరొచ్చిందో అంటే ఎలా మాట్లాడతారు దాన్ని? ఒక సందర్భం ఉండి ఉంటుంది కదా. సో దాన్ని వీళ్ళు అనవసరంగా ట్రోల్ చేస్తారు. అంటే ట్రోలర్స్ ఎప్పుడు విజయ్ దేవరకొండని కావాలనే టార్గెట్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఎవరనేది చూసుకోవాలి.
అంటే ఒక వర్గం కావాలనే చేపిస్తుందంటూ కూడా విమర్శలు ఉంటాయి.
ఒక వర్గం కావాలని చెప్పి విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఆయన లైగర్ టైం నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి. బట్ మధ్యలో ఖుషి హిట్ అయింది కాబట్టి మాట్లాడలేము. హిట్ అయింది ఖుషి, అప్పటికీ కూడా దాన్ని ఫ్లాప్ చేయడం చాలా శక్తులా ప్రయత్నించారు, బట్ ఏదో రకంగా నెట్టుకొచ్చింది. నాకు తెలిసి Family Star హిట్ అవుతుందనే నమ్మకం అయితే నాకుంది.
ఓకే. అండ్ సాధారణంగా ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీకి ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద బడ్జెట్లు పరిధులు దాటిపోయింది. సో చిన్న సినిమాలు, చిన్న హీరోలు కూడా ఇంపార్టెంటే. అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలనే ఒక ఒక వే కూడా అయి ఉండొచ్చు. దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు?
ఇప్పుడు ఒక చిన్న కథ ఉంది, నేను ఇంకో చెప్పనా, రెండు కథలు చెప్తా. Rangasthalam versus boot cut Balaraju, ఇదేం కాంబినేషన్ అని నువ్వు అంటావు. రంగస్థలంలోనూ అంతే, ఒక ఊర్లో జరిగే కథ. జులైగా అట్లా అట్లా తిరిగే అబ్బాయి కొంచెం పద్ధతిగా మారి ఏం చేశాడు, ఇంటిని ఎలా చక్కదిద్దుకున్నాడు, తను ఎలా మారాడు, అండ్ ఊర్లో ఎవరితో గొడవ ఆయనకి, ఆ ఊరితో సర్పంచో గిర్పంచో వాళ్ళతోనే గొడవ, ఆ ఊరి పెద్ద మనిషితో గొడవ, ఒక రకంగా నెట్టుకొచ్చాడు హీరోయిన్తో లవ్. అక్కడ రామ్ చరణ్, జగపతి బాబు, ప్రకాష్ రాజ్ వీళ్ళందరూ ఉండేసరికి అబ్బా రంగస్థలం అంతేనా. బూట్కట్ బాలరాజులో అది హీరోయిన్ కోసం సర్పంచ్తో సవాల్ చేసి ఆయన కూడా సర్పంచ్గా నిలబడి గెలుస్తామా లేదా ఏంటి అనే ఒక చిన్నది. అక్కడ సర్పంచ్ కూడా ఇంద్రజ గారు, అండ్ వీళ్ళే ఆర్టిస్టులు, చిన్న చిన్న ఆర్టిస్టులు మన సోహెల్ వాళ్ళు వీళ్ళు ఎక్కల జనాలకి. అది ఒక ఊరు చుట్టూ తిరిగే కదే, వాళ్ళు ఒక పల్లెటూరులోనే ఉన్నారు, అందులోనూ నీతి ఉంది, అందులోనూ ఎమోషన్స్ ఉన్నాయి, అందులోనూ కామెడీ ఉంది. కానీ అది ఎవరు ఎక్కించుకోవాలి. ఆ అబ్బాయి ఏడ్చాడు కూడా, ఒరే చూడండి రా బాబు సినిమాని అని. చూసాం అది కూడా. అంటే పెద్ద స్టార్ హీరోలు ఉంటేనే ఏ సబ్జెక్ట్ అయినా సరే అబ్బా ఏముంది కళాఖండం అని చూస్తున్నారు. చిన్న వాళ్ళు ఉంటే అంటిల్ అండ్ అన్లెస్ అది హనుమాన్ లాగా మ్యాజిక్ చేస్తే తప్ప చూడట్లా. అట్లా వారం వారం 10 సినిమాలు రిలీజ్ అయ్యి 9 సినిమాలు అలా నట్టేట్లో కలిసిపోతాయి.
అసలు ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా తెలీదు.
తెలీదు. ఎప్పుడో మనకి బుద్ధి పుట్టి ఓటీటీలో సర్వ్ అన్నీ చూసాం, ఏదో ఏంటో ఇదే నొక్కుతాం, అది విపరీతంగా నచ్చేస్తుంది. అరే థియేటర్లు ఎందుకు హిట్ అవ్వలేదా అనిపిస్తుంది,
అసలు థియేటర్లో రిలీజ్ అయిందా లేదా అని కూడా డౌట్ వస్తుంది.
తెలీదు తెలీదు.
ఇది ఓన్లీ ఓటీటీ కోసం తీసారా అనుకుంటాం.
ఎగ్జాక్ట్లీ. సో అట్లాంటి సినిమాలు బోల్డ్ అని వచ్చిపోతూ ఉంటాయి. నిజంగా వీళ్ళు స్టార్ హీరోలు, స్టార్ డైరెక్టర్లు, స్టార్ ఇదనే కాకుండా మంచి కంటెంట్ ఉంది అంటే చిన్న వాళ్ళతో చేసినా సరే ఆ సినిమా నీట్గా ప్రమోట్ చేసుకుంటే ఎక్కడికో వెళ్తాయి. బోల్డ్ అని కథలు వస్తాయి ఇండస్ట్రీకి.
సో మరి ఈ పర్టికులర్ విషయంలో Vijay Devarakonda రైట్ అంటారా, రాంగ్ అంటారా?
Vijay Devarakonda is always right. ఆయన తన అభిప్రాయాన్ని చెప్పాడు. మనం ఎవరం జడ్జ్ చేయడానికి నువ్వు కరెక్ట్ కాదని ఆయన అభిప్రాయాన్ని చెప్పుకునే హక్కు ఆయనకు ఉంది. మనకు నచ్చితే నచ్చింది అనుకోవాలి, నచ్చకపోతే పక్కకు తప్పుకోవాలి తప్ప ఏ నువ్వు చెప్పింది తప్పు అని ఎందుకు వెళ్ళాలి, అవసరం ఏముంది?